గురుగారు, ఇంకొకటి, మనకి Ramayanam లో వశిష్ఠుడు, విశ్వామిత్రుడు ఇంత పెద్ద బ్రహ్మర్షులు ఉన్నప్పుడు ఒక బోయవాడైన వాల్మీకి రామాయణం రాయడం వెనకాల ఉన్న ఆంతర్యం ఏంటండి?
అబ్బా, చాలా గొప్ప ప్రశ్న వేశారమ్మా. అతడు జ్ఞానయోగి కావడానికి ఒక అద్భుతమైన గాథ ఉంది. ఇతడు ఒక అరణ్యంలో ఉంటాడు. కర్కసుడు, బోయవాడు, కఠినాత్ముడు, నల్లటి శరీరం కలిగిన వాడు. ఇతడు ప్రతిరోజు కూడా అడవిలో ఉండి బోయవాడు కాబట్టి వచ్చే పోయే వాళ్ళను బంధిస్తూ హింసిస్తూ వాళ్ళ దగ్గర ధనాన్ని ఆర్జించి తన భార్యా బిడ్డలను పోషించి ఒకానొక సమయంలో సప్త ఋషులు ఆ దారిలో వెళుతున్నారు. వెళ్ళేటప్పుడు ఈ బోయవాడే, ఆనాడు బోయవాడే, తర్వాత వెంటనే వీళ్ళని హింసిస్తాడు దారి దోపిడీ చేయడానికి. అప్పుడు సప్త ఋషులు ఒక మాట అంటారు, నాయనా నువ్వు ఎవరి కోసం ఈ డబ్బు సంపాదిస్తున్నావు? నా భార్యా బిడ్డల కోసం సంపాదిస్తున్నావు అంటాడు. అట్లయితే ఒక్కసారి నీవు మమ్మల్ని హింసిస్తూ బాధ పెడుతూ పాపాన్ని పొందుతున్నావు కదా, దారిని పోయే వాళ్ళని కొట్టి నీ భార్య పిల్లల్ని ఒక్కసారి అడిగిరా, ఈ యొక్క సంపాదన అంతా నేను మీకు ఇస్తున్నాను కదా, ఈ పాపములో మీకు కూడా ఫలితం పాపం చేరుతుందని అంటున్నారు, ఇది నిజమా నేను అడిగిరా, తర్వాత సంగతి చూడన్నారు. వెంటనే భార్యా పిల్లల దగ్గరికి వెళ్ళాడు. అప్పుడు భార్యా పిల్లల్ని అడిగాడు, నేను దారిలో పోయే వాళ్ళందరినీ కఠినంగా కొట్టి తిట్టి సంపాదించి మీకు ఇస్తున్నాను కదా, అక్కడ వాళ్ళేమో నేను పలాని ఎవరినో నన్ను దారిలో అడ్డగించిన వాళ్ళు నాకు ఒక ప్రశ్న వేశారు. అప్పుడు సప్త ఋషులను కూడా తెలియదు వీడికి, మీరు ఈ పాపాన్ని పొందుతారా అంటే భార్య అంటుంది, నువ్వు ఏమి చేస్తే మాకేమి, నువ్వు కొట్టి తెస్తే నాకేమి, ఏం చేస్తే నువ్వు భార్యా పిల్లలను సాకవలసిన పద్ధతి ధర్మం అనేది, బాధ్యత అనేది, కాబట్టి నువ్వు ఎలా సంపాదిస్తే నాకెందుకు, నీ పాపంతో నాకేం పని అని భార్య చెప్తుంది.
బాధ్యత
అప్పుడు వెంటనే భార్య పిల్లలు కూడా దానికి విరుద్ధంగా మాట్లాడినప్పుడు తెలియదు వాళ్ళు, భార్య అంటుంది. వెంటనే విసుగైపోతాడు, వచ్చి అడవికి వస్తాడు. వచ్చి ఋషుల దగ్గర చెప్తాడు, అడిగావంటే అడిగాను, వాళ్ళు ఒప్పన్నారు. రే పిచ్చివాడా, ఎవరి కోసం ఈ పని చేస్తున్నావు ఇన్ని రోజులు, కాబట్టి మేము ఒక రెండు అక్షరాలు నీకు మంత్ర ఉపదేశం చేస్తాం, మేము తిరిగి వచ్చేంత వరకు కూడా ఆ మంత్రాన్ని నువ్వు జపిస్తూ ఉండు అని సప్త ఋషులు వాడికి నోరు కూడా తిరగదని, చదువు లేదని మరా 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 అని అంటూ ఉండు అని చెప్పి వెళ్ళిపోతారు. వీడు ఎప్పుడైతే వీడు నమ్మాడు కదా, ఇంకా భార్యా పిల్లలు ఈ మాట అన్నారని చెప్పి విసుగైపోయి ఇదేదో గొప్పగా ఉందన్నట్టుగా నీవు ఇది అంటూ నువ్వు చాలన్నాడు. వెంటనే మరా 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 రామ అంటూ మాట్లాడుతుంటే వీడి యొక్క శరీరం అంతా కూడా మట్టితో కూడా, మట్టిలోన పుట్టి మట్టిలోనే పెరిగా ఉందా, ఆ మట్టితో ఉన్నటువంటి వీడు వల్మీకంగా తయారైపోయినాడు. వల్మీకం అంటే పుట్ట. ఆ వల్మీకం నుంచి వచ్చిన వాడే వాల్మీకి. మీరు అడిగిన ప్రశ్న అంతకుముందు బోయేవాడు. ఈ వల్మీకం ఎప్పుడైతే చేరిపోయిందో రామ రామ మరామ రామ రామ అంటున్నాడు. ఈ వల్మీకం నుంచి వచ్చినటువంటి వాల్మీకి ఆ యొక్క వెళ్ళిన తర్వాత తన వేటాడే వృత్తిని మానల అంటూనే ఉన్నాడు. అలా ఉన్నటప్పుడు మాం నిషాద అన్నటువంటి విధంగా తనకు తెలియకుండా ఒక సంస్కృత వాక్యం రెండు పక్షులను వేట కొడతాడు. అందులో ఒక పక్షి కింద పడిపోతుంది. ఆ రెండవ పక్షి కూడా బాధపడుతూ తన భర్త చనిపోయాడని చెప్పి ఆ భార్య కూడా చనిపోతే ఆ పక్షులను చూసి వాడికి ఒక వికల్పమైన మనసుతో ఏర్పడినటువంటి నాటి మాం నిషాద అనేటువంటి శోకము నుంచి వచ్చిందే శ్లోకంగా మారింది. అదే Ramayanam. ఇది నమ్మ మీరు అడిగిన ప్రశ్నకు నాటి బోయవాడు వాల్మీకంలో నుంచి వాల్మీకి అయ్యి ఏ విధంగా Ramayanam రాయడానికి ఆ రామ అనే పదంలోనే అద్భుతమైన వాక్యాన్ని సప్తఋషులు అందించారు. శివకేశవ అభేదంగా ఓం నమ శివాయ అనే దాంట్లో మా, నమో నారాయణ నారాయణాయ అనేటువంటి అష్టాక్షరంలో ఉండే రా, ఈ రెండూ కలిపితే శివ కేశవ అభేదంగా వచ్చినటువంటి వాడే శ్రీరాముడు అన్నట్లుగా ఆ మరా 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 మరామ అనే రామ అనేటువంటి బీజాక్షరం అద్భుతమైనటువంటి ఒక గొప్ప ఇతిహాసాన్ని రాయడానికి మూలకారణం. అదే రామ అనేటువంటి నామంతోనే హనుమంతుడు సముద్రాన్ని దాటాడు, స్వామికి శరణాగతుడయ్యాడు. కాబట్టి అటువంటి రామనామము రమ్యము, రామగానము సుగుణ అమృత సోపానము, రామనామమే రాజీవము, రామ పద చన్నిదే అద్భుతం. ఈ సంవత్సరం కూడా అద్భుతంగా మన ప్రధానమంత్రి గారు జనవరి ఇరవై రెండు వచ్చేది ఆ బాలరాముడి విగ్రహ ప్రతిష్ఠ చేస్తే సాక్షాత్తు తిరిగి అయోధ్య రాముడు మనకు తిరిగి ఆనందంగా దర్శనమిస్తున్నాడు అన్నటువంటి ఆ రామ కథలు లేని చోటు లేదు, రామగానము లేని చోటు లేదు. కాబట్టి ఎప్పుడూ కూడా ఆ రామగానముతోనే ధన్యుడైనటువంటి శివ అంశ కలిగిన వాడు హనుమంతుడు. కాబట్టి ఆ విష్ణువుకి ఈ శివుడికి అభేదంగా సాక్షాత్తు శివుడే రాముడి కథ రాయమని తులసీదాసు కూడా చెప్పాడు కాబట్టి అయోధ్యలో. కాబట్టి రాముడికి ఆ యొక్క హనుమంతుడికి శివ కేశవ కేశవ శివ అభేదంగా ఏర్పడినటువంటి Ramayanam ఈ సప్త ఋషుల యొక్క బోధనగా ఏర్పడినటువంటి ఆ మర అనేటువంటి బీజాక్షరమే నేడు ఒక అమృతపానం పాల్కడలిలాగా రామాయణ గాథ అయింది. ఇదేనమ్మా వాల్మీకి Ramayanam.